నమస్తే, welcome to it's UTV. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, కాలభైరవ ఉపాసకులు వాడల కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది, గురు పౌర్ణమి కూడా స్టార్ట్ కాబోతుంది. అసలు జూలై మాసంలో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు గురు పూర్ణిమ వస్తుంది. గురు పూర్ణిమ అంటే గురువుల్ని కొలుస్తారు. అసలు ఈ గురు పూర్ణిమకి ఏమేం పూజలు చేయాలి, ఎవరిని కొలవాలి?
అవునమ్మా.
చాలా మంది సాయిబాబాని కొలుస్తూ ఉంటారు.
అమ్మా
ఈసారి ప్రత్యేకత ఏంటి?
తప్పకుండా అమ్మా. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదేవాయ నమో నమః. హరి ఓం. అమ్మ, మనకు సనాతన ధర్మం ఏం చెప్పిందయ్యా అంటే, గురువు అనేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే మొట్టమొదట మన గురువు మన తల్లి, తండ్రి. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్తుంటారు మనకు. అంటే మనకు మొట్టమొదట గురువు తల్లి. ఈ భూమండలానికి 84 లక్షల జీవరాశుల్లో అత్యుత్తమైనటువంటి మానవ జన్మని ప్రసాదించినటువంటి మన తల్లికి మొట్టమొదట గురువందనం చేసుకుంటాం. మన తండ్రిని, వారిద్దరినీ కూర్చోబెట్టి మనము వారికి పాదపూజ చేసి వారికి ఇష్టమైనటువంటి పండు కానీ తాంబూలాన్ని కానీ శక్త్యానుసారంగా వస్త్రాలు కానీ ఏర్పాటు చేసి, అంటే మనకు సనాతనమైన ఒక ధర్మం ఏమి చెప్పిందయ్యా అంటే, భగవంతుడు శపించాడు అనుకోండి, ఋషి వచ్చి కాపాడుతాడు. ఋషి శపించాడు అనుకోండి, గురువు వచ్చి కాపాడాడు. గురువు శపించాడు అనుకోండి, పైవారిద్దరికి నాకు సంబంధం లేదు అంటాడు. కేవలం దాని నుంచి రక్షించబడి మనల్ని సంరక్షణగా చూసే శక్తి కేవలం తల్లికి మాత్రమే ఉంటుంది. అందుకే మన భారతదేశ సనాతన సాంప్రదాయంలో స్త్రీమాతకు అందరినీ అమ్మ అని మనం బోధిస్తాం, జగన్మాతతో సమానంగా భావిస్తాం.
అవును. అవును.
కనుక మనము ఏం చేసా ఏం చేయకపోయినా తల్లిదండ్రులను బాధ పెట్టకుండా ఉంటే సరే. కనుక తల్లి యొక్క దీవెన, తండ్రి యొక్క భావాన్ని మనం అర్థం చేసుకొని వారికి పాదపూజ చేసుకొని వారికి ఇష్టమైన ఫలమో పత్రమో పుష్పమో ఇచ్చి వారి చుట్టూ 3 మార్లు ప్రదక్షిణ చేస్తే 33 కోట్ల దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం మనకు కలుగుతుంది.
33 కోట్ల దేవతలు.
కోట్ల మంది దేవతలు. సో వీరు తల్లి తండ్రి సమానం అంటారు. అంటే దేవతలు స్మరణ, ధ్యానము, యజ్ఞము, యాగము, పూజ, ఆశీర్వచనంతో వాళ్ళు ప్రసన్నమయ్యి మన కోరికలు నెరవేరుస్తారు. కానీ మనల్ని ఈ భూమండలానికి తీసుకొచ్చిన వారు ఎవరు? మన తల్లి, మన తండ్రి.
తల్లి, అవును.
అందుకే తల్లిని మించిన దైవము లేదు, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము లేదు, సుదర్శన చక్రానికి మించిన చక్రము లేదు, చండీ యాగానికి మించిన యాగము లేదు అంటారు. అంటే ఎంతటి యాగమైనా తల్లి నుంచే ప్రారంభమైంది మనకు. కనుక మనం ఏం చేసినా ఏమి చేయకపోయినా మనల్ని కన్న తల్లిదండ్రులను గౌరవిస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం. మొదటగా మనం అందరము గుర్తు పెట్టుకోవాల్సింది. పాశ్చాత్య పరిస్థితుల ప్రకారంగా ఏమైపోయిందంటే మే రాగానే మదర్స్ డే, లేకుంటే సెకండ్ వీక్ రానే ఫాదర్స్ డే అట్లా విష సంస్కృతిలో మన జీవనాన్ని చెందుతున్నామమ్మ. ఇది ఎంత పెద్ద బాధాకరమైన విషయం ఏమిటయ్యా అంటే, మీరు ఒక పర్మిషన్ ఇస్తే ఒక చిన్న పదాన్ని చెప్తా.
చెప్పండి.
అంటే బ్రిటిష్ వారు నచ్చిన అమ్మాయితో నచ్చిన అబ్బాయితో వివాహం కాకముందే సహజీవనాన్ని చేసి పుత్రుడికో పుత్రికో సంతానం కలిగిన తర్వాత వారి అభిప్రాయాలు నచ్చాయి, కలిసి ఉంటారు. అభిప్రాయం నచ్చలేదు, వాళ్ళు విడిపోతారు. వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? అప్పుడు విదేశస్తులు ఏం చేస్తారంటే వీళ్ళని తీసుకెళ్ళి ఒక స్కూల్లో వేసేస్తారు. అక్కడ చర్చి ఫాదర్లే ఉంటారు. మన చర్చి ఫాదర్ అంటామా? మన చాలామందికి వాళ్ళ ఫాదర్ ఫాదర్ అంటూ ఉంటారు.
అవును.
అయిన తర్వాత సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వారి తండ్రిని చూసే పరిస్థితి అక్కడ ఉంటుంది. అంటే ఫాదర్స్ డే అంటారు. చూడండి, మనకు మే ఆఖరిలో మనకు june మొదటి మాసంలో వస్తుంది.
వస్తుంది. అవును.
june అనగానే ఇప్పుడు విదేశాలలో యుఎస్లో వేసవి కాలం తెలుసామా మనకు?
అవును.
అంటే నిండు వేసవి. మనకు రోహిణి కార్తె ఎలా ఉంటుందో మే మాసంలో, జూన్లో అమెరికాలో ఇది వేసవి కాలం.
అవును.
అప్పుడు ఈ పిల్లాడిని చూడడానికి తండ్రి వస్తాడు. ఈ తండ్రిని ఏడాది తర్వాత చూడడానికి పిల్లాడు వెళ్తాడు. మే నెలలో మొదటి ఆదివారంలో మదర్స్ డే వస్తుంది. ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే అలా ఉంటుంది. కానీ మన భారతదేశం యొక్క పెద్ద గొప్పతనం ఏంటంటే పుట్టిన దగ్గర నుంచి మరణం దాకా మనం తల్లితోనే ఉంటాం.
అవును.
తల్లితోనే కష్టమైన సుఖమైన ఓనమాలు నేర్పించినా, ఏం చేసినా కూడా మనం తల్లితోనే ఉంటాం. మన భారతదేశం యొక్క గొప్పతనం అంటే మన అదే. కనుక మనం ఏం చేసినా ఏం చేయకపోయినా గురు పూర్ణిమ అనేటువంటిది ఎందుకు పెట్టారయ్యా అంటే, నువ్వు 360 రోజులు నువ్వు వారిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కనీసం ఈ ఒక్క రోజన్నా వారికి ఒక పాదపూజ చేసి వారికి ఒక 3 మార్లు ప్రదక్షిణ చేసినట్లయితే తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉంటాయని చెప్పి మనకు వేదం చెప్పింది. అందుకే తల్లి తండ్రి తర్వాత గురువు. మొట్టమొదటగా మనకు అక్షరాభ్యాసం చేయించిన తదనంతరము మనము ఫస్ట్ క్లాస్లో అప్పుడంటే 1వ తరగతి ఉంటుండే, ఇప్పుడు ఎల్కేజీ యూకేజీలు వచ్చాయి. ఆ గురువును గుర్తించుకోవడం మొదటి లక్షణం అమ్మ. ఆ గురువును స్మరించుకొని ఆ గురువుగారు ఎక్కడ ఉంటూ వెళ్ళి, గురువర్య ఈరోజు మీరు ఆ రోజు మీరు నాకు నేర్పించిన ఓనమాల నేర్పించిన విద్యల చేత, తెలుగులో ఉండబడిన 56 అక్షరాల చేత, ఇంగ్లీష్లో ఉండబడిన 26 అక్షరాల చేత ఈరోజు ప్రపంచాన్ని నేను జయించాను. నేను ఒక డాక్టర్ని అయ్యాను, నేను ఒక మంత్రిని అయ్యాను, ఒక సీఎంని అయ్యాను, ఒక పిఎంని అయ్యానని చెప్పుకుంటాడు. కానీ స్కూల్ టీచర్ మాత్రం అక్కడే ఉంటాడమ్మా. విద్య నేర్పించిన గురువు అక్కడే పాపం ఎల్కేజీ అయితే 5వ తరగతికి వచ్చి హెడ్ మాస్టర్గా మిగిలిపోతాడు.
అవును.
6th to 10th వచ్చిన తర్వాత అతను అక్కడికే మిగిలిపోతాడు. కానీ నేర్చుకున్న విద్యార్థి ప్రపంచ దేశాలు తిరిగి వస్తూ ఉంటాడు.
అవును.
అందుకే ఆచార్య దేవో భవ అంటుంటారు అక్కడ. అంటే తల్లిదండ్రులు ఈ భూమండలానికి మనం పరిచయం చేస్తే మనలో ఈ విషయం ఉంది, మనము చిత్రలేఖనంలో మనకు టాలెంట్ ఉందని, అంటే భాష మీద ప్రావీణ్యత ఉందని, నాకు నటన పైన ప్రావీణ్యత ఉందని చెప్పి గురువులు గ్రహించి, అబ్బాయి నువ్వు ఈ విద్య నేర్చుకో, అమ్మాయి నువ్వు ఇలా ఉండు అని చెప్పి సత్ప్రవర్తనతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని నేర్పించిన వారే మన గురువర్యులు. అందుకే దీన్ని వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అంటారు. అందుకే వ్యాస మహర్షి భూమండలానికి అనేకమైనటువంటి మనకు ధర్మ సూక్ష్మాలు నేర్పించాడు. అందుకే దీన్ని వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అంటారు. కాలక్రమేణా ఏమైపోయిందంటే సబ్కా మాలిక్ ఏక హై అన్నట్టుగా, అంటే పరిస్థితుల ప్రభావం చేత ఒక బాబా గారిని మార్కెట్లోకి తీసుకురావడం వలన అలా అయింది. అంతకన్నా ముందర మనకు స్వామి వివేకానంద గారు ఉన్నారు, రామకృష్ణ పరమహంస గారు ఉన్నారు, శారదామాత గారు ఉన్నారు. అలాగా మనకు చదువుతలేని మహాసరస్వతి అమ్మవారు ఉన్నారు. కనుక బ్రహ్మ అందరికన్నా బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ అంటారు.
గురు.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదముని.
అవును.
అంటే మన భూమండలం మీద పుట్టేటప్పుడే 84 లక్షల జీవరాశుల్లో గత జన్మలో నువ్వు ఏం చేశావు, ఈ భూమండలం మీద పుట్టి నువ్వు ఏం చెయ్యాలి, ఏ పుణ్య కార్యక్రమాలు ఆచరింపజేయాలి, ఏ ధర్మాన్ని ఆచరింపచేయాలో ముందే అన్ని రాసి మనల్ని భూమండలానికి పంపించి మన ఆయుష్ ఎంత కావాలో ముందే ఆయన డిసైడ్ చేసి పంపించాడు.
కనుక అలాంటి బ్రహ్మను గురువుగా భావించగలగాలి. విద్య నేర్పించిన 56 తెలుగు అక్షరాలు మనకు దానం చేసినటువంటి మన గురువులను స్మరించుకోగలగాలి. ఆ తర్వాత విద్య అయిపోయింది, స్కూల్కి వచ్చాం, హెడ్ మాస్టర్ అయిపోయాడు, కాలేజీకి వచ్చాం, లెక్చర్స్ అయిపోయారు, మనం పై స్థాయికి వచ్చాం, ఛాన్సలర్స్ అయిపోయారు. ఇప్పుడు అందరం విద్య, ఉద్యోగ, విదేశీయాన, గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిని మన వాక్కు చేత, మన యొక్క చూపుల ద్వారా ఈరోజు అనేక సంస్థలను, వ్యవస్థలను కోట్లతో చెలగాటమాడేటువంటి విద్యలో నేర్చుకున్నాం. ఇదంతా మనకి ఎవరు ఇచ్చారా అంటే మన షాడో లాంటి గురువే. ప్రతి ఒక్క వ్యక్తికి గురువు ఉంటాడు. ఆ గురువును ఆ రోజు వెళ్ళి, గురువర్య నువ్వు ఇచ్చినటువంటి విద్య, నువ్వు ఇచ్చిన జ్ఞానము అపారమైనటువంటిది. నా దగ్గర ఉండబడిన బంగారు ఆభరణాలు ఎవరైనా దొంగిలించవచ్చు, నా దగ్గర ఏదైనా నేను ఎక్కడి నుంచి దొంగిలించుకోపోవచ్చు, కానీ మీరు ఇచ్చే విద్యను నేను దొంగిలించుకోపోలేను. కనుకనే మీకు కృతజ్ఞత. అంటే గురువుకి ఏమి ఇచ్చుకోలేము, చంద్రుడికో నూలిపోగు అన్నట్టుగా. ఆ విధంగా మన తల్లిదండ్రులను, మొట్టమొదటి అక్షరాలు నేర్పించిన గురువుని, గురుమాత కుటుంబాన్ని, ఆ తర్వాత ఈరోజు మనం, మీరు ఒక ఉద్యోగంలో ఉండినా, నేను ఒక దేవాలయంలో పనిచేసిన, మనకు విద్యనిచ్చిన, ఒక ఉద్యోగాన్ని ఇచ్చిన వారిని గౌరవించి వారిని తృప్తి ఎప్పుడైతే పరుస్తామో సకల దేవతల ఆశీస్సులు పొందుతాము అని చెప్పుకుంటూ ఉంటాం. కనుక మనం అందరం కూడా వీలైనంత వరకు మన తల్లిని, మన తండ్రిని, మన గురువులను, మనకు విద్యను నేర్పించిన వారును, ఉద్యోగం ఇచ్చిన వారిని, ఉద్యోగం ఇప్పించిన వారిని కూడా. ఈరోజు మనం అందరం కూడా టెక్నాలజీని వాడుతూ ఎన్నో రకాలుగా ఉంటున్నాం. అలాగా ఈరోజు మనం ఫోన్ వాడుతున్నాం. ఫోన్ తయారు చేసిన వ్యక్తికి ఒక కృతజ్ఞత. ఈరోజు కెమెరాలు వాడుతున్నాం, ప్రసార మాధ్యమాల్లో మనం ఉంటున్నాం. దాన్ని ఈరోజు అందజేసిన ఆయన పేరు తెలుసుకుని అయ్యా నీకు ఒక కృతజ్ఞత. ఆయన ఎవరో మనకు తెలియదు, కానీ ఆ ప్రసార మాధ్యమాల ద్వారా మనం ముందుకెళ్తున్నాం. ఈరోజు మీరు ఇక్కడ కూర్చొని యాంకరింగ్ చేస్తున్నారు. ఇలాంటి యాంకరింగ్లోకి రావాలి అనేటువంటిది మీరు 10th క్లాస్లోనో, ఇంటర్మీడియట్లోనో, బీటెక్లోనో, ఎంటెక్లోనో మీకు ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే మీకు అవకాశం కల్పించిన మొదటి గురువును స్మరించి, ధ్యానించి, వీలైతే కలవడం వలన వారు అనుకుంటారు, నా శిష్యుడు, నా శిష్యురాలు ఉన్నత శిఖరాలకు ఎదగాలి అనుకుని కోరుకునే వారే గురువు అమ్మ. వీళ్ళెవరు లేనప్పుడు, వీళ్ళందరూ కనుమరుగైనప్పుడు భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళాలి. పాశ్చాత్యం ఏమైపోయిందంటే బాబానే గురువు అనుకుంటున్నాం మనం. బాబా గారు గురువే కాదనట్లేదు. ఆయన ఏమన్నారు? సబ్కా మాలిక్ ఏక్ అయినాడు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, జాతి లేదు, లింగభేదం లేదు, సర్వాంతర్యామి. నన్ను స్మరిస్తే నేను నీ వెంట ఉంటా అన్నాడు. ముందు మనల్ని స్మరించడానికి ఆయువు పోసింది మన తల్లిదండ్రులు, స్మరించాలనే జ్ఞానాన్ని ఇచ్చింది మన గురువు. నేను ఉద్యోగం చేయాలనేటువంటిది ఈ గురువు, నాకు నెలాఖరికి జీతం ఇచ్చేది నాకు గురువు. కనుక మనం ఏ ఒక సంస్థలో పనిచేస్తున్నామో, సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగ అవకాశం కల్పించిన వారిని కలిసి, అయ్యా మీరు మాకు గురు సమానులు, అయితే మన సనాతన ధర్మంలో ఎదుటి వ్యక్తిని చూడగానే నమస్కారం పెడతాం. ఎదుటి వ్యక్తి మళ్ళీ మనకు తిరిగి ప్రతి నమస్కారం పెడతారు. ఎందుకనగా ఆ వ్యక్తి యొక్క ఆకారానికో, ఆ వ్యక్తి వేసిన వస్త్రానికో, ఆ వ్యక్తి ధరించిన బంగారానికో కాదు, అతని లోపల ఉన్న జీవుడికి ఆయనే గురు స్వరూపము. కనుక మనం అందరము కూడా బాగా విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్న వారందరూ కూడా మీ యొక్క తల్లిదండ్రులను, గురువులను పాఠశాలలో, కళాశాలలో, అనేక ప్రాంతాల్లో రాజకీయ గురువులను, అందుకే నాకు రాజకీయ భిక్ష పెట్టిన గురువులు అని చెప్తూ ఉంటారు అందరూ కూడా. ఈరోజు ఒక పార్టీలో ఉండొచ్చు, మరొక పార్టీకి వెళ్ళొచ్చు. ఈరోజు మనం ఒక చోట ఉద్యోగం చేస్తాం, మరొక చోటకి వెళ్ళి ఉద్యోగం చేస్తాం. కానీ మనకు మొట్టమొదట నేర్పించిన గురువులందరినీ కూడా స్మరించడం, ఫోన్ చేయడము, కనీసం కలవడము, వారి నోట్లో తీపి పదార్థాన్ని పెట్టి అయ్యా నువ్వు పెట్టిన అక్షర భిక్ష అని చెప్పి చెప్పుకుంటాము. గురువు ఎప్పుడూ కూడా ఆశీస్సుల వలన మనల్ని ఉన్నతంగా ఎదగడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ కుదరనప్పుడు మహాదేవుడు, శ్రీ మేధా దక్షిణామూర్తి, ఆదిగురు శంకరాచార్యులు, ఆ వ్యాస మహర్షి, అలా ఋషులు, మహర్షులు వీళ్ళందరినీ స్మరించడం, ధ్యానించడం చేయడం జరుగుతుంటుంది. కనుక పూర్ణిమ తిథి ఎందున దేవతలకే మనం ఎందుకు పూజ చేయాలి, గురువును ఎందుకు స్మరించాలంటే ఆ గగనంలో, ఆకాశంలో చంద్రుడు భూమికి చాలా దగ్గరగా అయ్యి తెల్లగా చల్లటి వాతావరణాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. మన మనసు కూడా అలాగా ఉండాలి. గురువును చూసి మనం నేర్చుకోగలగాలి. అయితే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదేవాయ నమో నమః అంటాడు. బ్రహ్మ ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు, శివుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, నారాయణుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. కేవలం ఓ గురువర్య నువ్వే నాకు దిక్కు అని చెప్పి శిష్యుడు ఎప్పుడైతే శరణాగత ఎప్పుడైతే కోరుకుంటాడో గురువు సర్వము తనకన్నా తన శిష్యుడు బాగుండాలని చెప్పి తను కోరుకుంటాడు. కనుక మనం అందరము కూడా గురు పూర్ణిమ రోజు మన తల్లిదండ్రులను, గురువులను, విద్య నేర్పించిన వారిని, ఉద్యోగం ఇప్పించిన వారిని, మనం అందరం ఏ ఎక్విప్మెంట్తో పనిచేస్తున్నామో నేర్చుకున్న వారందరినీ కూడా స్మరిద్దాం, ధ్యానిద్దాం, చిన్న కృతజ్ఞత తెలియచేద్దాం. వీలైతే కలవండి, ఆశీస్సులు పొందండి. మన సనాతన ధర్మంలో మనకు శంకరాచార్యులు వారు, అలాగనే స్వామి వివేకానంద గారు, రామకృష్ణ పరమహంస గురువారు, అలాగనే శ్యామలామాత గారు, సంపూర్ణమైనటువంటి సకల దేవతల యొక్క ఆశీస్సులతో పాటు సద్గురు సాయినాథుడు కూడా స్మరించండి, తప్పేం లేదు. మనకు ఆదర్శం కావాలి.
అంటే గురు పూర్ణిమ గురించి తెలియని విషయాలన్నీ చెప్పారు, అద్భుతంగా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుజీ.
జయస్తమా. అందరికీ శుభం, జయం, లాభం కలగాలని కోరుకుంటూ ఆ గురువు యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ చిన్న ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. హరి ఓం. ఎప్పుడైతే గురువు యొక్క ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళ అపార కుబేర సంపన్నులై ఇంద్రుడులాగా పరిపాలన చేస్తారు అని చెప్పి మనకు వేదం చెప్తుంది. అందరూ అలాగా ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం.